This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. N T Ramarao ఇచ్చిన ఈ అరుదైన కానుక ఏంటి అనేది మనం ప్రముఖ artist, censor board member Nataraj Bhatt గారు ఉన్నారు. వాళ్ళ నాన్నకు ఎన్టీఆర్ ఇచ్చిన అరుదైన కానుక ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు Nataraj Bhatt, censor board member. తర్వాత పెయింటింగ్, డాన్స్, మ్యూజిక్, ఈ కళలన్నీ మా నాన్నగారితోనే, ఈ మందిరంలోనే మా నాన్నగారితో నేర్చుకున్నాను. డాక్టర్ సి గోపాలరాజ్ భట్ గారు ఎన్టీ రామారావు సీఎం ఉన్నప్పుడు మా నాన్నగారికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు. భట్ గారు అని రోజు డైలీ కారు పంపించేవాళ్ళు ఇక్కడికి. కారు పంపించేసి ఆయన సలహాలు, మా నాన్నగారి సలహాలు తీసుకొని గండిపేటలో ఉండే మందిరానికి మా నాన్నగారిని డైలీ పిలిచేవాళ్ళు. పిలుస్తూ ఆయన సీఎం అయ్యాక ఫంక్షన్ ఆర్గనైజేషన్ చేసినప్పుడు ఈ విగ్రహాన్ని, నటరాజు విగ్రహాన్ని మా నాన్నగారికి అందించారు. ఇది పంచలోహ విగ్రహము. బహుశా నేను అనుకుంటే ఇది ఒక రెండు మూడు లక్షలు ఉంటుంది. దాని అరుదైన విగ్రహాన్ని మా నాన్నగారికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆయన ప్రతి ఫంక్షన్ ప్రతిదో భట్టుగారు మాతోనే కూర్చోండి, భట్టుగారు మాతోనే అన్ని యూస్ టు గివ్ అన్ని ఐడియాస్ ఇచ్చారు మా నాన్నగారు. ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఈ విగ్రహానికి, నటరాజు విగ్రహం, పంచలోహ విగ్రహం. మా మదర్ మాత్రం డైలీ ప్రతిరోజు పూజ కంపల్సరిగా చేస్తుంది. ఇప్పటికీ చూడండి, దాంట్లో దీపం పెట్టి మా అమ్మ పొద్దున సాయంత్రం ఎప్పటికీ దీపం ఉంటుంది, నిత్య పూజ ఉంటుంది.